రాయే పిల్ల నువ్వు రాయే పిల్ల, రాను ఎహ, రాను ముంబైకి రాను రాను నేనాగం కాను. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ happy Sunday, enjoy day. But పోతే స్క్రీన్ మీద చూసిరుగా, నిన్న నెల్లూరు నుండి మా అక్క బావ ఇద్దరు కలిసి వచ్చిర్రు. ఆల్టో తీసేసుకొని వెళ్ళిపోయారు, నెల్లూరుకి పోయారు. మరి నమ్మకంతో వచ్చి తీసుకుని అయితే పోయారు. కంగ్రాలేషన్ అక్క బావకి ఇద్దరికి. వాటి వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten Magna model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident. వాటి పోతే ninety five thousand kilometres reading తిరిగింది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉన్నది లేదు, మెన్షన్ చేయలేదు. ఆ, దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ అన్నారు. Final to final one lakh twenty two అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. ఒక నిమిషం, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number pics పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే right.
Hyundai i ten Magna model two thousand eight petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, ninety five thousand kilometers మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఓకేనా? లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వన్ ల్యాక్ థర్టీ చెప్పిర్రు. Final to final one lakh twenty two thousand చెప్తున్నారన్న. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Power steering, all power window. Hyundai i ten Magna two thousand eight model అన్న. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అన్న. ఓకేనా? Ninety five thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh thirty, one lakh twenty two అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూ ఉంటా. బ్యాక్ వైపర్ కూడా ఉంది, చూడొచ్చు. Hyundai i ten Magna model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది.
సెకండ్ ఓనర్ కార్, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ ఎమరాన్ బ్యాటరీ కూడా ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలా పక్క పెడుతున్నారు. అలా పక్క పెట్టడం వల్ల మంత్లీ ఆర్టీఏ నుండి ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజు వస్తుంది. అదే మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కాబట్టి ఏదైనా కార్లు ఉంటే మా వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసేదన్నా ఓకే, ఇంకా ఉన్న ఈ వీడియోలు అప్లోడ్ చేసి చేద్దాం. ఓకే, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అన్న, ఉంటా. Right, best of luck. అయితే రైట్ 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 అన్న.